Welcome to 108 News Telugu. ముందుగా బులెటిన్స్లో హెడ్లైన్స్. chiranjeevi పవన్ కళ్యాణ్తో కలిసి ప్రజలకు అభివాదం చేసిన ప్రధాని మోడీ. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం, మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన 24 మంది సభ్యులు. మన ఎంపీలు అందుకునే జీతభత్యాలు నెలకు రూపాయల లక్ష ప్లస్సే. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయం సాధించిన కూటమి సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్తో పాటు ఇతర ఎమ్మెల్యేలు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం అనంతరం సమావేశం వేదికపై ప్రధాని మోడీ చేసిన పని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. స్టేజ్ మీద నుంచి దిగడానికి సిద్ధమైన పవన్ కళ్యాణ్ చేతితో పట్టుకుని మోడీ మరో చేతిలో మెగాస్టార్ చిరంజీవిని పట్టుకుని స్టేజ్ మధ్యలో నిలబడి అభివాదం చేశారు. ఆ సమయంలో ఒకసారిగా సమావేశంలోని కార్యకర్తలు, అభిమానులు కేరింతలు పెట్టారు. దీంతో సభా ప్రాంగణం మొత్తం దద్దరిల్లిపోయింది. కాగా ప్రస్తుతం ఈ సన్నివేశానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇవాళ చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆయన మంత్రివర్గ సహచరులు 24 మంది ప్రమాణ స్వీకారం చేశారు. టీడీపీ నుంచి నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాల వీరాంజనేయ స్వామి, Guttipati Ravikumar, Gummadi Sandhyarani, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad Reddy ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేశారు. కాగా ఈ కేబినెట్లో 17 మంది కొత్తవారే ఉన్నారు. అందులో 3 మహిళలు, 8 మంది బీసీలు, 2 ఎస్సీలు, 1 ఎస్టీ, 1 వైశ్య సామాజిక వర్గ నేతకు కేబినెట్లో అవకాశం కల్పించారు. లోక్సభ ఎంపీకి జీతం రూపాయలు లక్ష, నియోజకవర్గ ఖర్చులకు 70,000, అలాగే ఆఫీస్ నిర్వహణకు 60,000 రూపాయలు. పార్లమెంట్ సమావేశాలకు హాజరైతే డిఏ కింద రోజుకు రూపాయి 2,000 రూపాయలు ఇస్తారు. అలాగే ఎంపీ తన భాగస్వామితో కలిసి ఏడాదికి 34 సార్లు దేశంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా విమానంలో ఉచితంగా ప్రయాణించవచ్చు. రైలులో ఫస్ట్ క్లాస్ ప్రయాణం, అలాగే పర్యటించినప్పుడు టీఏ క్లెయిమ్ చేసుకోవచ్చు. పదవీకాలం పూర్తయ్యే వరకు ఉచిత వసతి సౌకర్యం ఉంటుంది. లేదా వసతి కోసం నెలకు రూపాయి 2 లక్షల వరకు చెల్లించబడుతుంది. ఎంపీ కుటుంబానికి ఉచిత వైద్య సదుపాయం ఇప్పుడు ఉంటుంది. పదవీకాలం పూర్తయ్యాక నెలకు రూపాయి 25,000 పింఛన్ కూడా వస్తుంది. ఏటా 1.5 లక్షల ఫోన్ కాల్స్ చేసుకోవచ్చు. హై స్పీడ్ ఇంటర్నెట్ కూడా ఉంటుంది. 50,000 యూనిట్ల వరకు విద్యుత్ వాడుకోవచ్చు.